ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం shiva pratah smarana stotram, ఈ స్తోత్రం యొక్క అర్థం, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. ప్రాతస్మరామి భవభీతిహరం సురేశం గంగాధరం వృషభవాహనమంబికేశం ఖట్వాంగశూలవరదాభయః సమీశం సంసారరోగహరమౌషధమద్వితీయం. అనగా తెల్లవారుజామున భవసాగర భయాన్ని హరింపజేసేవాడు, దేవతలకు ప్రభువు, గంగను ధరించినవాడు, ఎద్దు వాహనంగా కలవాడు, అంబిక యొక్క భర్త, ఒక చేతిలో గద, మరొక చేతిలో త్రిశూలం కలిగి మిగిలిన రెండు చేతులలో అభయ మరియు వరద హస్తాలను కలిగినవాడు, సంసారమనడి భవబంధాల రోగానికి ఔషధాన్నొసగే అద్వితీయమైన మహాశివుని స్మరించుకుంటాను. ప్రాతర్నమామి గిరీశం గిరిజార్ధదేహం సర్గస్థితి ప్రళయకారణమాదిదేవం విశ్వేశ్వరం విజిత విశ్వమనోభిరామం సంసారరోగహర మౌషధమద్వితీయం. అనగా తెల్లవారుజామున గిరినివాసి గిరిజాదేవిని అర్ధదేహంగా కలవాడు, సృష్టికి నిర్వహణకు ప్రళయానికి కారణభూతుడైనవాడు, ఆదిదేవుడు, విశ్వానికి అధిపతి, తన ప్రకాశంతో అందరినీ ఆకర్షించి జయించేవాడు, భవబంధాల రోగానికి ఔషధాన్నొసగే అద్వితీయమైన ఆ మహాశివుని స్మరించుకుంటాను. ప్రాతర్భజామి శివమేకమనంతమాద్యం వేదాంతవేద్యమనఘం పురుషం మహాంతం నామాదిభేదరహితం షడ్భావశూన్యం సంసారరోగహరమౌషధమద్వితీయం. అనగా తెల్లవారుజామున మూలాధారుడు, వేద వేదాంతాలను అర్థం చేసుకోవడం ద్వారా తెలుసుకోగల మహాపురుషుడు, నామాలలో భేదం లేనివాడు, జననం మరణం ఉనికి పరిపక్వత మొదలైన షడ్భావాలు లేనివాడు, భవబంధాలనడి రోగానికి ఔషధాన్నొసగే అద్వితీయమైన మహాశివుని భజించుకుంటాను. ప్రాతః సముత్థాయ శివం విచింత్య శ్లోకత్రయం ఏ సుదినం పఠంతి తే దుఃఖజాతం బహుజన్మ సంచితం హిత్వా పదం యాంతి తదేవ శంభో. అనగా ఈ స్తోత్రాన్ని ప్రతినిత్యం వేకువజామున 3 సార్లు పఠించడం ద్వారా ఆ రోజంతా ఎంతో శుభంగా జరుగుతుంది.
దుఃఖం తొలగి బహుజన్మల పాపాలు నశించును. శివుని అనుగ్రహంతో అన్ని భయాలు తొలగి మనలో ఉన్న మానసిక స్థైర్యం, దేన్నైనా సాధించే ధైర్యం లభించును. మరియు ఆధ్యాత్మికత పెరిగి తుదకు మోక్ష మార్గంలో పయనించెదరు. ఓం నమః శివాయ.